ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నేను ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ గ్రంథ పఠనంలో భాగంగా నిజమైన పవిత్రమూర్తి అన్న శీర్షికలో మనం శ్రీ రామకృష్ణ పరమహంస గారి దశనామి వర్గానికి చెందిన లక్ష్మణ్పురి అనే ఒక సన్యాసి ఒక పవిత్రమూర్తి గురించి శ్రీ మధుకర్ గారికి చెప్పడం, ఆయన ఎక్కువగా గంగానది ఒడ్డునే ఉంటారని, ఆయన తక్కువగా మాట్లాడతారని, వెళ్ళి నువ్వు కూడా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకురా అని చెప్పడంతో మరి అక్కడికి వెళ్ళి ఆయన్ని దర్శనం చేసుకుని ఆయనతో ఈయన చక్కగా సత్సంగాన్ని కూడా కొనసాగించుకుని, ఎందుకు వచ్చావు అంటే సత్యాన్ని అన్వేషిస్తానికి వచ్చాను అని చెప్పడం, నాకైతే దొరకలేదు, మరి నీకు దొరికిందా, నీ గురువు ఎవరు అని అడగటం, వాళ్ళ మధ్యన చక్కగా ఒక సమావేశం అనేది జరిగిందండి. అప్పుడు ఈయన యొక్క గురువు గారైన విశ్వనాథ్ బాబాజీ గారిని ఆయనకి పరిచయం చేస్తానని శ్రీ మధుకర్ గారు చెప్పడం, ఇది వాళ్ళ మధ్య జరిగింది. తర్వాత ఆయన ఉత్తరకాశీకి తిరిగి రాగానే బాబాజీ గారిని కూడా ఆ యొక్క పవిత్రమూర్తి దగ్గరికి తీసుకుని వెళ్తారండి. కానీ దానికి మధ్యలో ఇంకొక సన్నివేశం జరిగిందంట. అదేంటి అంటే, ఈయనకి ఉపనిషత్తులను చెప్పడానికి సంస్కృతం మాస్టారు కృష్ణానంద శర్మ గారు ఉన్నారు కదండి. ఆయన తైత్రీయ ఉపనిషత్తు చెప్తున్నప్పుడు ఒక్కసారి వినగానే అది ఎలా చెప్పాలి, దాన్ని ఎలా చదవాలి అన్న తీరును వినగానే ఈయన చాలా నేర్పరితనంతో, సరైన ఒత్తిడితోనూ అలాగే సరైన స్వరంతోనూ చదవడం అనేది ఆ యొక్క శర్మగారు గుర్తిస్తారండి. ఆయనకి అనుమానం వచ్చి, నీవు ఇంతకు ముందు ఎప్పుడైనా అధ్యయన తరగతులకి హాజరయ్యావా అంటే, లేదు అంటే అబద్ధం చెప్తున్నారేమో అని అనుకుంటారు. కానీ శ్రీ అమ్మగారు అంటారు, నేనేమీ అబద్ధం చెప్పాల్సిన కారణం ఏమీ లేదండి, నాకు చాలా సహజంగానే వస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్తారనమాట. అప్పుడు ఆ యొక్క శర్మగారు నిస్సహాయతను కనబరుస్తూనండి భుజాలను కదిలిస్తూ, సరే నీ పూర్వజన్మలో అధ్యయనం చేసుంటావు, లేకపోతే మీ గురువుగారైన బాబాజీ ఇంద్రజాలమైన కావచ్చు అని చెప్తారు. మిగతాది ఇప్పుడు కంటిన్యూ చేసుకుందామండి. భగవద్గీతను కంఠస్థం చేయడం అన్న విషయంలోనండి ఉద్దీపనం కలిగించే ఆహారం తాలూకు ప్రాముఖ్యాన్ని శ్రీ మధుకర్ గారు తెలుసుకున్నది కూడా ఉత్తర కాశీలోనేనంట. ఈయనకి ఎందుకంటే గీతాపఠనం అంటే చాలా ఇష్టం. బాబాజీ తాను తన మాస్టర్ నుంచి నేర్చుకున్నానన్న సుందరమైన పద్ధతినే మధుకర్ గారు కూడా నేర్పారండి. కానీ మధుకర్ గారు ఎప్పుడూ కూడా పుస్తకాన్ని ఎదురుగానే పెట్టుకునే వాళ్ళంట. ఎందుకంటే ఆయనకు సంబంధించిన వరకు దేనిని కంఠస్థం చేయడం అన్నా అది పీడకలే అంటారండి. దేనినైనా అది చెప్పే విషయాన్ని తెలుసుకోవడానికి చదవమంటేనే చాలా ఆనందంగా ఉండేది. కానీ గుర్తుంచుకోవడం అంటే మాత్రం అదొక కాలయాపం, అలాగే అదొక శక్తిని వ్యర్థం చేసుకోవడమే అనుకునేవారు అనమాట ఈయన. అందువల్ల ఈయన కంఠస్థం చేయడం అంటే చాలా ద్వేషించేవారనమాట. ఈ కంఠస్థం చేయడం అంటే ఉన్న ద్వేషాన్ని ఉత్తర కాశీలోనే దాటగలిగాను అంటున్నారు. ఎందుకంటే కొంత సమయంలోనే గీతను కంఠస్థం చేయగలిగారంట. ఆ వైనం మనకి ఈరోజు చెప్తున్నారండి. ఇక్కడ చాలా ఆశ్రమాలు తరచుగా సమృద్ధమైన విందులను ఏర్పాటు చేస్తూ ఉంటాయంటండి. అక్కడ వాటికి సాధువులను, బ్రహ్మచారులను ఆహ్వానిస్తూ ఉంటారు. తినటానికి ఉపక్రమించే ముందు అతిథులైన సాధువులందరూ కూడా గీతలోని 15వ అధ్యాయమైన పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని పఠిస్తారని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. పిన్న పెద్ద అయిన సాధువుల్లో చాలామందికి ఆ 15వ అధ్యాయం చాలా కంఠస్థమే అండి. ఎవరికైతే రాదో ఆ కొద్ది మందిని కూడా వాళ్ళు చాలా హీనంగా చూసేవాళ్ళంట. అందుచేత 2 విందులైన తర్వాత దానిని శ్రీ మధుకర్ గారు ఎలాగైనా కూడా కంటతా పెట్టాలని నిశ్చయించుకున్నారండి. మూడో విందు దగ్గర ఏదో విధంగా నేను దాన్ని సాన పెట్టగలిగాను అని చెప్తున్నారు. ఎందుకంటే నాలుగో విందులో ఎంతో అనర్గళంగా చెప్పేశారండి. అటువంటి సుష్టు భోజనానికి 15వ అధ్యాయం వల్లె వేయడం అంటే చాలా తక్కువ వెళ్ళనీయడమే అంటున్నారు. అంటే దానికి విలువ అనేది అంత ఉంది అని చెప్తున్నారండి. ఆ విందుల్లో ఒక దానిలోనంటండి ఈయన స్వామి వెంకటేశానంద అనే ఒక స్వామీజీని కలిశారంట. సాయంత్రం ఆయన శ్రీ మధుకర్ గారిని తన కుటీరానికి రమ్మని పిలిచారంటండి. ఋషికేశం తాలూకు స్వామి శివానంద సరస్వతికి ప్రముఖ శిష్యుడంట ఆయన. ఆయన గారికి లోతైన వైదాంతిక జ్ఞానానికి, అంతర్దృష్టికి అందరూ కూడా చాలా గౌరవాన్ని ఇస్తారు. కాకపోతే మొదటి కలయిక తర్వాత వీళ్ళిద్దరూ కూడా చాలా సాయంత్రాలే గడిపాము అని చెప్తున్నారు. అంటే ఈయన స్వామి వెంకటేశానందకు బాగా కనెక్ట్ అయిపోయారనమాట. ఆయన చేసిన చర్చల నుండి చాలా లాభాన్నే పొందాను అని చెప్తారు. ఎందుకంటే ఆయన ఎంతో నేర్చుకున్నారండి వెంకటేశానందను కలవడం ద్వారా. చాలా ఏళ్ళ తర్వాత స్వామి వెంకటేశానందకు j krishnamurthy గారికి మధ్య జరిగిన ఉల్లాసవంతమైన చర్చ ఒకటి శ్రీ మధుకర్ గారు వినడం జరిగిందంటండి. ఆ చర్చలో ఎవరికైనా గురువు అవసరమని స్వామి వెంకటేశానంద వాదించారంటండి. కానీ ఎప్పటి మాదిరిగానే ఈ j krishnamurthy గారు గురువు అనేవాడు అసలు అవసరమే కాదు, అతను సత్య అన్వేషకుడికి అడ్డుగా కూడా నిరూపితమవుతాడని వాదించారంట. అంటే గురువు అనేవాడు ఉంటే సత్యాన్ని ఎవరైతే అన్వేషిస్తారో వాళ్ళకి ఆ గురువు అడ్డే అని ఈయన వాదిస్తున్నారనమాట.
ఆ చర్చ ఏ స్థిరమైన పర్యవసానం లేకుండానే అంతమైపోయింది అంటున్నారు. అంటే అక్కడ గురువు అవసరమా, గురువు అవసరం కాదా అన్నది ఏది నిర్ణయించలేకపోయారంటండి. ఇలా జరుగుతూ ఉండగా మే నెల వచ్చేసిందండి. మే నెలలో మళ్ళీ బాబాజీ గారు తిరిగి వచ్చేసారండి. ఉత్తరకాశీలో బాబాజీ గారితో 5 రోజులు వీళ్ళు గడుపుతారు. తరువాత గంగానదికి మూలమైన గోముఖానికి వెళ్ళడానికి సమయం ఆసన్నం అవుతుందన్నమాట. బాబాజీ వచ్చిన తరువాత రెండో రోజున మధుకర్ గారు ఏం చేస్తారంటేనండి, ఆ పావనమూర్తి ఉన్నారు కదా, పూజనీయుడైన ఆ ముసలి పవిత్రమూర్తితో ఈయన సమావేశం గురించి చెప్తారండి. అప్పుడు మధుకర్ బాబాజీ గారు ఏమంటారంటే మధుకర్ గారిని, నాకు తెలుసు, అయితే నేను ఆయన చూడాలి అని నువ్వు అంటావా, అవునా అని అడుగుతారండి. మీరు మాత్రమే ఆయనకి సాయం చేయగలరని నేను అనుకుంటున్నాను అని శ్రీ అమ్మగారు చెప్తారు. మర్నాడు బాబాజీయే శ్రీ మధుకర్ గారిని తీసుకుని బయలుదేరతారనమాట. ఎక్కడికి? ఆ పవిత్రమూర్తిని కలుసుకోవడానికి వెళ్తారండి. వీళ్ళిద్దరూ కూడా అక్కడికి చేరేటప్పటికీ ఆ గంగానది ఒడ్డున ఆయన తనకి ఎంతో ఇష్టమైన రాయి ఉంది కదండి, ఆ రాతి మీద కూర్చుని ఉన్నాడంట. వీళ్ళిద్దరినీ చూడగానే నిలుచుని నేల మీదకు దిగి వచ్చారంటండి. వీళ్ళ దగ్గరికి రాగానే ఆయన చేతులు జోడించి బాబాజీకి నమస్కరిస్తారు. నేను కూడా ఆయనకు అభివాదం చేస్తూ అదే పని చేశాను అని ఈయన అమ్మగారు చెప్తున్నారండి. స్వామీజీ అభివాదాలు, మనం మాట్లాడుకుంటుంటే మధుని పంపించేయమంటారా అని విశ్వనాథ్ బాబాజీ గారు ఆయన అడుగుతారనమాట. యోగి మహారాజ్ మీకు ప్రణామాలు, అతని ఉండనివ్వండి, ఎందుకంటే మనం ఏదైతే విషయం గురించి మాట్లాడుకుంటున్నామో ఆ చర్చ అతనికి లాభం కలుగుతుందేమో, నాకైతే ఏ సమస్య లేదని ఆ యొక్క పవిత్రమూర్తి అంటారు. అందుచేత వాళ్ళు చర్చించుకునే సమయంలో అక్కడ ఉండటానికి ప్రత్యేక అవకాశాన్ని కల్పిస్తారండి. ముగ్గురు కూడా అక్కడే కూర్చుంటారు. బాబాజీ ఏమో ఆయన సూటి వైఖరిలో తక్షణమే ఆ చర్చను ప్రారంభిస్తారండి. ఏమని అంటే, స్వామీజీ మీ విద్వత్తుని నేను గౌరవిస్తాను. మఠానికి ఉత్తరాధికారిగా అయ్యే అవకాశాన్ని నిరాకరించిన మీ ధైర్యవంతమైన రీతికి కూడా నేను ఇంకా ఎక్కువగానే మిమ్మల్ని గౌరవిస్తాను. మీరు మీ దండాన్ని అలాగే మీ కిరీటాన్ని, అంటే మఠాధిపత్యాన్ని, ఎవరైనా ఆధిపత్యాన్ని వదిలేస్తారా? పదవులు అంటే ఎంత ఇష్టమండి. అలాంటి మఠాది యొక్క ఆధిపత్యాన్ని కూడా మీరు విసిరి పారేశారు. ఈ రోజున మీరు ఒక సాధారణ సంచారి సన్యాసిలాగా జీవిస్తున్నారు. అది చాలా గొప్ప విషయమే. కానీ మీ నెత్తి మీద మీరు మోస్తున్న జ్ఞాన విద్వద్ భారాలు ఉన్నాయంటండి. ఆ జ్ఞాన విద్వద్ భారాలు ఏవైతే ఉన్నాయో అవి యథార్థాన్ని అర్థం చేసుకోవడంలో చాలా బలవంతమైన అడ్డంకై కూర్చుని ఉండడం వల్ల ఈ యొక్క పావనమూర్తి దేనికైతే ఎదురు తెన్నులు చూస్తున్నారో ఆ బ్రహ్మం ఈయనకి బహుదూరంలోనే ఉండిపోయిందంటండి. ఇంకా చెప్పడం సాగించమంటారా అని బాబాజీ మళ్ళీ మధ్యలో ఆగారంటండి. కానివ్వండి, మీరు ఏదో చెప్తున్నారు, అది నేను అందుకోవటానికే నేను ఉపక్రమిస్తున్నాను. మీరు సంపాదించిన జ్ఞానంతో మీరెంత పూర్తిగా నిండిపోయారంటే సత్యాన్ని స్వీకరించటానికి మీలో చోటే లేదు. అది లోపలికి రావటానికి వేచి చూస్తూ ఉంది. మీ మీద ఉన్న ఆ భారాన్ని తీసేయండి, దానిని అంతటి కూడా తోసేయండి అని, అలాగే శూన్యాన్ని కౌగలించుకోండి, అప్పుడే మీరు దాన్ని పుష్కలంగా స్వీకరించగలుగుతారు అని శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారు ఆ ముసలి సన్యాసితో చెప్తారనమాట. ఎందుకంటే ఈశా వాస్యోపనిషత్తులో ఉన్న శ్లోకం అండి, విద్యను ఉపాసించేవాడు మరీ ఎక్కువ చీకట్లో ప్రవేశిస్తాడు అని ఉందంట. ఆ వాక్యం అసలైన అర్థం ఏమిటంటే, విద్య అంటే ఇక్కడ అపరా విద్య లేక అముఖ్య జ్ఞానం మొదలైనవి చెప్పే సాంప్రదాయక వివరణను ఎప్పుడూ కూడానంటండి శ్రీ మధుకర్ గారు ఒప్పుకోలేకపోయారంటండి. ఎందుకు అంటే ఋషులు సూటిగా చెప్పేవారు కనుక వాళ్ళు చెప్పదలుచుకున్నది అపరా విద్య అంటున్నారు. అయితే మరి అదే మాట వాడి ఉండేవారు కదా అని ఈయన అనుకున్నారంట మధుకర్ గారు. ఇప్పుడు నేను అర్థం చేసుకోవడం మొదలు పెడుతున్నాను, అయ్యా కొనసాగించండి అని ఆ సన్యాసి అన్నాడంటండి. మీరు సరిగ్గా అన్నారు. అపర అనే శబ్దం ఎందుకు వాడలేదంటే విద్యకు విశేషణాన్ని వాడవలసిన అవసరమే లేదంటండి. కనుక నిజం ఏమిటంటే విద్య దానికదే కేవలం సత్యాన్ని అర్థం చేసుకోవడానికి అడ్డంకి అని చెప్తున్నారు. నేను వివరిస్తున్నాను దీన్ని, మీరు చూడండి అంటున్నారు. ఏంటి అంటే ఇక్కడ అస్తంత మహ ప్రవిశంతి ఏ విద్యాముపాసతే తతో భూయ ఇవతే తమోయ ఊ విద్యాయం రతః. ఈశావాస్యోపనిషత్తులో 9వ శ్లోకం అండి ఇది. ఆ విద్యను అంటే ఆ శుచిని శుచి అనుకోవడం, అనిత్యాన్ని నిత్యం అనుకోవడం, దుఃఖాన్ని సుఖం అనుకోవడాన్ని ఆరాధిస్తే అందరూ కూడా అంధతమస్సులోనే ప్రవేశిస్తారు, అంటే చీకటిలో. విద్యను శాస్త్రారణ్యంలో పడి జ్ఞానభారాన్ని పెంచుకోవడాన్ని, అదే గొప్ప అనుకుని గర్వపడటాన్ని కూడానండి ఉపాసించే వాళ్ళందరూ కూడా అంతకన్నా మహా చీకట్లో మగ్గిపోతారంట. ఆ మగ్గిపోవడం వల్ల విద్య అయినా జ్ఞానమైన జ్ఞప్తికి అంటే గతించిన కాలానికి అది ప్రతీక అంటున్నారు. కడచిన కాలం ఏదైతే ఉందో అది కనిపించని చీకటిలో తచ్చాడే వాళ్ళంటండి. నిత్య వర్తమానమైన సత్యప్రకాశాన్ని కనుక్కోవడం సంభవం కానే కాదు కదా అని చెప్తున్నారండి. అంటే ఏదైతే వీళ్ళు దుఃఖాన్ని సుఖం అనుకుంటున్నారు, అనిత్యాన్ని నిత్యం అనుకుంటున్నారు, అశుచిని శుచి అనుకుంటున్నారు, అలాగా వాళ్ళు చీకట్లోనే మగ్గిపోతున్నారు. అలాగే గడిచిపోయిన కాలం మనకి ఎలా అయితే కనపడదో ఇది కూడా అంతే, సత్యప్రకాశాన్ని కనుక్కోవడం సంభవం కాదే కాదు అని చెప్తున్నారు. జై గురుదత్త. లైక్ చేయండి, షేర్ చేయండి.